నశించిపోవటం ఆయనకి ఇష్టం లేదు. అనేక మంది ఈ లోకంలో నశించిపోతుంటే దేవుడు ఆయన అమూల్యమైన రక్తాన్ని చిందించి ప్రాణత్యాగం చేశాడు. ఎందుకో తెలుసా? నువ్వు నశించిపోవడం దేవునికి ఇష్టం లేదు కాబట్టి నిన్ను ఆయన పేరు పెట్టి పిలుస్తున్నాడు, ప్రేమతో పిలుస్తున్నాడు. ఈ సాయంత్రం వేళ సమయంలో నీవు ఏ స్థితిలో ఉన్నా సరే ప్రభు వైపు చూసినట్లయితే దేవుడు నీకు రక్షణ కలుగు చేస్తానంటున్నాడు. దేవుడు అమూల్యమైన స్వస్థతనిస్తానంటున్నాడు. మరి నువ్వు ఇంకా ఎందుకు బాధలతో ఇబ్బందులతో కృంగిపోతున్నామేమో, ఒక్కసారి యేసు వైపు నువ్వు చూసినట్లయితే దేవుడు నీకున్న పరిస్థితుల్లోంచి, నీకున్న సమస్యలోంచి, నీకున్న కష్టాలలోంచి నా ప్రభు నిన్ను విడిపించి ఆయన బిడ్డగా, ఆయన సాక్షులుగా భూమి మీద నిలబెట్టాలని ఆశపడుతున్నారు. మరి నీవు ఏ స్థితిలో ఉన్న ఒక్కసారి ప్రభువా నా హృదయంలోకి రండి ప్రభువా, నా జీవితాన్ని మార్చండి ప్రభువా. ఇప్పటి వరకు నాయన లోకంలో ఉన్నటువంటి అనేక మందిని దర్శించని ప్రయోజనం లేదు. నా తండ్రి నీ వైపు చూస్తుండగా నాకు సహాయం చేయి అని నువ్వు దేవుడిని అడగగలిగితే దేవుడు ఖచ్చితంగా న్యాయం చేసి నిన్ను స్వస్థపరిచి.